Kollapur నియోజకవర్గం చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో బీఆర్ఎస్ నేత శ్రీధర్ రెడ్డి హత్యకు దురలవాట్లు, భూతగాదాలు, ఆర్థిక లావాదేవీల కారణమని ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. వ్యక్తిగత కారణాల వల్ల జరిగిన హత్యను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, ఆ పార్టీ నాయకులు రాజకీయ హత్యగా చిత్రీకరించడం దుర్మార్గపు చర్య అని మంత్రి పేర్కొన్నారు. వ్యక్తిగత కారణాలతో హత్య జరిగిన రాజకీయ రంగు పులిమి లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. హత్యకు దారితీసిన పరిస్థితులు పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని ktr చెబుతున్నారని, అట్లాంటప్పుడు రాజకీయ హత్య అని ద్వంద్వ వైఖరి ప్రదర్శించడం ఆయనకే చెల్లిందని కేటీఆర్పై మంత్రి మండిపడ్డారు. హత్య జరిగిన క్షణాల్లోనే ktr బీఆర్ఎస్ నాయకులు రంగంలోకి దిగి ప్రభుత్వంపై వ్యక్తిగతంగా తనపై దుష్ప్రచారం చేయడాన్ని మంత్రి తీవ్రంగా ఖండించారు. ఏం జరిగింది, ఎలా జరిగిందని తెలుసుకోకుండానే కావాలనే తనపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. శవ రాజకీయాలు చేయడం బీఆర్ఎస్కు కొత్త కాదని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఎలాంటి మచ్చ లేదని, అందుకే కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలు తనను దశాబ్దాలుగా ఆదరిస్తున్నారన్నారు. శ్రీధర్ రెడ్డి హత్యపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని, విచారణలో అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని మంత్రి తెలిపారు. కాంగ్రెస్ పార్టీ దేశంలోని ప్రజల కోసం పనిచేస్తుంటే బీజేపీ మాత్రం బహుళ జాతి కంపెనీల కోసం పనిచేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. ఆయన పంజాబ్ రాష్ట్రంలోని ఫరీద్కోట లోక్సభ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి అమర్జీత్ కౌర్ సాహుకు మద్దతుగా పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన సభల్లో భట్టి విక్రమార్క ప్రసంగించారు.
దేశంలో ప్రస్తుతం ప్రధానంగా మూడు అంశాలు కేంద్రంగా చర్చ జరుగుతున్నాయి. అయితే ఈ దేశ వనరులు, సంపద ఈ దేశ ప్రజలకే చెందాలని మల్లికార్జున ఖర్గే నాయకత్వంలోని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ యువనేత రాహుల్ గాంధీ పోరాటం చేస్తుండగా ఈ దేశంలోని ఆస్తులను, వ్యవస్థలను అమ్మి కొద్ది మందికి కట్టబెట్టేందుకు మోదీ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. దేశంలో శాంతి, సౌభ్రతత్వం వెల్లివిరియాలని ఇండియా కూటమిని ఓవైపు పోరాటం చేస్తుంటే జాతి, మతం పేరిట విద్వేషాలు రెచ్చగొట్టి లబ్ధి పొందాలని బీజేపీ కూటమి ప్రయత్నిస్తుందని వివరించారు.
తెలంగాణలో లేని ఫ్యాక్షన్ సంస్కృతిని మంత్రి జూపల్లి కృష్ణారావు కొల్లాపూర్ ప్రాంతానికి తీసుకువచ్చారని ముఖ్యమంత్రి revanthreddy మంత్రిని వెంటనే బర్తరఫ్ చేయాలని B R S working president K T R demand చేశారు. చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో హత్యకు గురైన పార్టీ నాయకుడు శ్రీధర్ రెడ్డి కుటుంబాన్ని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, పార్టీ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో కలిసి వెళ్లి పరామర్శించారు.
తమ పార్టీ నాయకుడి హత్యకు ప్రభుత్వం, మంత్రి జూపల్లి కృష్ణారావు బాధ్యత వహించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇది రెండో హత్యని ఆందోళన వ్యక్తం చేశారు. ఇది prajapalana కాదని ప్రతీకార పాలన అని మండిపడ్డారు. జనవరిలో మల్లేష్ యాదవ్ మృతికి, శ్రీధర్ రెడ్డి మృతికి జూపల్లి కారణమయ్యారు. ఒకటే నియోజకవర్గంలో నాలుగు నెలల వ్యవధిలో రెండు హత్యలు జరిగాయంటే మంత్రి గారి ప్రోద్బలం, ప్రమేయం లేకుండా ఆయన అనుచరులు ఇంత దారుణానికి తెగబడ్డారని, రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మంత్రిని బర్తరాఫ్ చేసి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని ktr అన్నారు.
ముఖ్యంగా కొల్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు మంత్రిగా ఉన్న జూపల్లి కృష్ణారావు గారే తీసుకోవాలి. ఎందుకంటే ఇది మొదటి హత్య కాదు కొల్లాపూర్లో. ఈ ప్రభుత్వం వచ్చినాక పేరుకేమో prajapalana, కానీ చేస్తున్నది ప్రతీకార పాలన. ప్రతీకారంతో రగిలిపోతూ ఎన్నికల్లో తనకు వత్తాసు ఎవరెవరు పలకలేదో వారి మీద ప్రతీకారం తీర్చుకునే దిక్కుమాలిన పాలన ఇది కాంగ్రెస్ పాలన. ఇవాళ ఈ దారుణమైన హత్యకు ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వమే. అందులో ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ మంత్రి కొల్లాపూర్లో మన తెలంగాణలో ఎక్కడా లేని ఫ్యాక్షన్ సంస్కృతిని ఇక్కడ తెచ్చి జనవరిలో మల్లేష్ యాదవ్ మృతికి కారణమైనారు. మరి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారి మృతికి కూడా కారణమైనారు. ఒకటే నియోజకవర్గంలో నాలుగు నెలల వ్యవధిలో రెండు హత్యలు జరిగినాయంటే మరి మంత్రి గారి ప్రోద్బలం లేకుండా, మంత్రి గారి ప్రమేయం లేకుండా ఆయన అనుచరులు ఇంత దారుణాలకు తెగబడరు. ముందుగా రేవంత్ రెడ్డికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే శ్రీధర్ రెడ్డి హత్య విషయంలో ముందుగా మంత్రి గారిని బర్తరఫ్ చేసి తన చిత్తశుద్ధిని చాటుకోవాలి, నెంబర్ వన్. రెండవది, మాకు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా స్థానికంగా ఉండే పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం లేదు. ఖచ్చితంగా అయితే ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఎంక్వైరీ చేయడమా, లేదా ఒక వరుస హత్యల మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీకి కాల్ చేయడమా, ఈ రకంగానన్నా ప్రభుత్వం తన చిత్తశుద్ధి చాటుకోవాలి. ఒకవేళ నిజంగానే ఇందులో ప్రభుత్వ పాత్ర లేకపోతే, మంత్రి పాత్ర లేకపోతే నిష్ప నిష్పక్షపాతంగా విచారణ జరగడానికి సహకరించాలి. సరిగ్గా పదిహేను రోజుల కిందట మరి మా నాయకులు వారం పది రోజుల కిందట నిజానికి.
రాయలసీమలో ఇప్పుడు ఫ్యాక్షనిజం బంద్ అయిందని, కానీ కొల్లాపూర్లో ప్రారంభమైందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గంలోని చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో హత్యకు గురైన పార్టీ నాయకుడు శ్రీధర్ రెడ్డి కుటుంబాన్ని మాజీ మంత్రులు ktr, శ్రీనివాస్ గౌడ్, పార్టీ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పరామర్శించారు. అనంతరం శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉమ్మడి పాలమూరు జిల్లాలో దారుణాలకు పాల్పడుతుందని, చివరకు ప్రాణాలు తీసే వరకు వెళ్ళిందని విమర్శించారు. ఎన్నికలు పూర్తయినప్పటి నుండి ఇప్పటి వరకు ముగ్గురు చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ ఉమ్మడి జిల్లాలో అనేక రకాల వేధింపులు, చివరకు ప్రాణాలను కూడా తీస్తా ఉన్నారు గొడ్డలతో నరికి. అసలు ఈ సంస్కృతి ఎక్కడ లేదు. ఈ నది అవతల మనం వినేది అక్కడ కూడా రాయలసీమలో కూడా ప్రశాంతంగా అయిపోయింది, అక్కడ కూడా నరుక్కోవట్లేదు. ఎలక్షన్ల వరకు కొట్లాడుకుంటున్నారు, ఎలక్షన్ తర్వాత మనకు కలిసిమెలిసి ఉంటున్నారు. కానీ ఫ్యాక్షనిజం ఇప్పుడు అక్కడ బంద్ అయింది, కానీ ఇక్కడ కొల్లాపూర్లో స్టార్ట్ అయింది. ఎలక్షన్లు అయినప్పటి నుంచి దాదాపు ముగ్గురు చనిపోయినరు. ఎట్లా చనిపోయినరు? మా ప్రభుత్వాలు మేము కూడా పదిహేను ప్రభుత్వం నడిపినాం కదా, ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా జరిగినాయా? ఇలాంటి సంఘటనకి ఏమన్నా సపోర్ట్ చేసిండ్రా?
సపోర్ట్ చేసి హత్యా రాజకీయాలు పడే వాళ్ళని పోషించిండ్రా? అలాంటివి జరిగింటే మరి ఇవాళ ఏ పరిస్థితి ఉండేది? ఎప్పుడు మా నాయకునికి నీళ్లు వృధా పోతున్నాయి పక్కల, మీ పక్కల నుంచి తాగడానికి నీళ్ళు లేకుండా కొల్లాపూర్ నీళ్ళు ఎట్లు ఇవ్వాలి? పేదరికంతో ఇక్కడ నక్సలైట్స్ అనేక సంఘటనలు జరిగినాయి. ఎస్పీని కూడా ఇక్కడ పేల్చిర్రు, బస్సు పేల్చిర్రు. పేదరికంతో ఈ ప్రాంతం అంతా కూడా చనిపోతా ఉన్నారు. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి టూరిజం డెవలప్ చేయడము, నీళ్లు వాడుకోవడము, అగ్రికల్చరు అట్లా ఆ వైపున ఆలోచన చేసాం తప్ప ఈ రకమైనటువంటి ఓడిపోగానే గెలవగానే మేము గెలిచినామని ఎప్పుడు కూడా విర్రవీగలేదు.
ఖమ్మంలో వివిధ సంఘాల, విద్యా సంస్థల అధినేతలు, వైద్యులు, లాయర్స్, లెక్చరర్లు, టీచర్స్, మేధావులతో సమావేశమయ్యారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖమ్మం నగరంలోని శ్రీ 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 హోటల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీడియా సమావేశం చేపట్టారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. పదేళ్ల kcr పాలన, ఆరు నెలల కాంగ్రెస్ పాలనలో రాష్ట్రాన్ని దోపిడీకి గురి చేశాయి. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని కిషన్ రెడ్డి ఆరోపించారు.
వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు ఇరవై ఏడో తేదీన ఉన్న విషయం అందరికీ తెలుసు. ఈ ఎన్నికలు ఉప ఎన్నికలు, ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా మరి అనేక సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో విద్యార్థి నాయకుడుగా మరి పూర్తి సమయం ఇచ్చి పనిచేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో పనిచేసినటువంటి వ్యక్తి. ఆ తర్వాత భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా, ఈరోజు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అనేక ఉన్నత చదువులు చదివిన తర్వాత కూడా ఒక సిద్ధాంతం కోసము, నమ్ముకున్నటువంటి పార్టీ కోసము పనిచేస్తున్నటువంటి కార్యకర్త. ఆయన గత ఇదే మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయడం జరిగింది. ఉప ఎన్నిక కాబట్టి మా పార్టీ మళ్ళీ వారిని అభ్యర్థిగా రంగంలోకి దింపడం జరిగింది. మంచి సానుకూలత అన్ని గ్రామాలలో, అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాలలో మాకు కనిపిస్తా ఉంది. మంచి మెజార్టీతో ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రజల ఆశీస్సులతో బీజేపీ ఇక్కడ గెలవబోతా ఉంది.
సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. పార్టీ పరంగా చూసినా, అభ్యర్థి పరంగా చూసినా ఈరోజు మరి ఇక్కడ బీజేపీ గెలిచేటువంటి అన్ని రకాలుగా ప్రజలు అండదండలు అందిస్తూ ఉన్నారు.
సివిల్ సప్లై శాఖలో జరిగిన అవినీతి అక్రమాలపై మాట్లాడితే మంత్రి uttamkumar రెడ్డి సమాధానం చెప్పలేక మొహం చాటేశారని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రజా సమస్యలపై ప్రతిపక్ష నేతగా ప్రశ్నిస్తే పోలీసులకు ఫిర్యాదు చేయించి తనపై కేసు పెడతారా అని ప్రశ్నించారు. అయితే సివిల్ సప్లై శాఖలో జరిగిన అవినీతిపై తాను పూర్తి వాస్తవాలతో చర్చకు సిద్ధంగా ఉన్నానన్నారు.
సన్న బియ్యము రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు స్టాకు మొన్న ఈ ప్రభుత్వము రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయల కాడికి ఒక లక్ష యాభై తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యాన్ని అమ్మేసారు. ఈరోజు మళ్ళీ విద్యార్థుల పేరు మీద విద్యార్థుల కోసమనో హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు సన్న బియ్యం పెట్టాలనో రెండు లక్షల ఇరవై వేల టన్నుల బియ్యాన్ని యాభై ఏడు రూపాయలకు కిలో చొప్పున ఐదు వేల ఏడు వందల రూపాయల క్వింటాల్ చొప్పున కొన్నారు. రెండు వేల రెండు వందల యాభై తొమ్మిదికి అమ్మడం ఏంది సన్న బియ్యాన్ని, ఐదు వేల ఏడు వందల రూపాయలకి బియ్యాన్ని ఎందుకు కొనాల్సి వచ్చిందో సమాధానం చెప్పాలి. ఇది ఇరవై రెండు లక్షల క్వింటాలు, రెండు లక్షల ఇరవై వేల టన్నులు అంటే ఇరవై రెండు లక్షల క్వింటాల బియ్యం రెండు వేల రెండు వందల యాభై తొమ్మిదికి అమ్మి ఐదు వేల ఏడు వందల రూపాయలకు ఆ బియ్యాన్ని కొంటున్నమాట వాస్తవం కాదా? అది కూడా టెన్ పర్సెంట్ నూకలట. ఇవాళ ఓపెన్ మార్కెట్లో ముప్పై ఆరు రూపాయలు, టెన్ పర్సెంట్ నూక ఉన్న సన్న బియ్యం ముప్పై ఆరు రూపాయలు. మీరు అమ్మింది రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది, ఓపెన్ మార్కెట్లో మ్యాక్సిమం నలభై రూపాయలు. నలభై రూపాయలన్నా ఈరోజు యాభై ఏడు రూపాయలు అంటే పదిహేడు రూపాయలు, అంటే క్వింటాల్కి పద్ పదిహేడు వందల రూపాయలు. ఇట్లా ఇరవై రెండు లక్షల క్వింటాలు అంటే ఎన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణమో ఇదొక కుంభకోణం.
భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు గౌరవిస్తే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తిరస్కరించడం శ్రేయస్కరం కాదని ముషీరాబాద్ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే పూసరాజు అన్నారు. నియోజకవర్గంలోని అరిక్మెంట్ వద్ద జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పూసరాజు మాట్లాడుతూ ముస్లింల రిజర్వేషన్లపై మమతా బెనర్జీ మాట్లాడడం సరైంది కాదని, దీన్ని బీసీ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయన్నారు. మతపరమైన రిజర్వేషన్ల రాజకీయాల రంగు పూయడం కాంగ్రెస్కు పరిపాటిగా మారిందని ధ్వజమెత్తారు. హైకోర్టు ఇచ్చిన తీర్పుకు బీజేపీ ప్రభుత్వం స్వాగతిస్తుందని దుయ్యబట్టారు. తెలంగాణ రాష్ట్రంలో నలభై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
రాజ్యాంగాన్ని మొత్తం భారతదేశ ప్రజలందరూ కాకుండా ప్రపంచం మొత్తంలో కూడా అందరూ దాన్ని ఒక ఆదర్శంగా తీసుకుంటున్నటువంటి రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ కూటమి అయినటువంటి మమతా బెనర్జీ గారు ఈరోజు ఏదైతే బీసీల హక్కులను రిజర్వేషన్లు కాలరాసి ముస్లింలకు ఏదైతే రిజర్వేషన్ ఇచ్చి ఇదే ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళని హైకోర్టు ధిక్కరించిన దాన్ని కూడా ఆమె ధిక్కరించడం అనేది చాలా శోచనీయకరమైన విషయం ఇది. దీనిని తీవ్రంగా మేము బీసీలం అందరం కూడా దేశం మొత్తం కూడా యావత్తు బీసీలు అంతా అదే సంఖ్యలో బీసీలం అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన ప్రతి ఒక్కరు కూడా ఏదైతే హైకోర్టు ఇచ్చిన తీర్పు పైన ప్రతి ఒక్కరూ ఈరోజు చాలా ఆనంద బాష్పాలు తెలపడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు రిజర్వేషన్ల పైన వీళ్ళు లేని అపోహలు కల్పిస్తూ మత మతపరమైనటువంటి కుల కలహాలకు దారితీసి దేశాన్ని ఒక శాంతి భద్రతలు లేకుండా చేసే ప్రయత్నంలో ఒక భాగం కూడా ఇది ఒక భాగంగా మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మమతా బెనర్జీ ఇప్పటికైనా కానీ ఆమె తమ వైఖరి మార్చుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం స్థానికంగా ఉన్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదైతే నలభై మూడు శాతం మాకు బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా ఈసారి ఫార్టీ త్రీ పర్సెంట్ ఇచ్చి ఆ దాని ప్రకారంగానే దాని అనుగుణంగానే ఈ స్థానిక పరమైన ఎలక్షన్లకు ఎన్నికలకు కూడా వాళ్ళు పూనుకోవాల్సిందిగా మా డిమాండ్గా మేము అందరం ఈరోజు ఈ సందర్భంగా అందరం డిమాండ్ చేస్తున్నాం.
ప్రముఖ smart phone brand iQOO zero zero నుంచి సరికొత్త మొబైల్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్టుగా సీఈఓ నిపుణ్ తెలిపారు. తమ బ్రాండ్ స్మార్ట్ ఫోన్ విక్రయాల్లో దేశంలోనే hyderabad అగ్రస్థానంలో ఉందని సీఈఓ నిపుణులు అన్నారు. యువత అభిరుచులకు అనుగుణంగా జెడ్ సిరీస్లో సరికొత్త స్మార్ట్ ఫోన్లు అందుబాటులో ఉంచామన్నారు. నియో ఫ్లాగ్షిప్ సిరీస్లతో మరింత వృద్ధిని సాధిస్తామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అత్యుత్తమ ఫీచర్లతో తీసుకువచ్చిన ఈ స్మార్ట్ ఫోన్లు పన్నెండు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందల వరకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రతి వారికి అందుబాటులో ఉండే ధరలు ఈ ఫోన్ను అందుబాటులోకి తెచ్చామని తెలిపారు.
Uh, today we have launched the iQOO Z nine X. Uh, the iQOO Z nine X starts at a price of only eleven thousand nine hundred ninety-nine, uh, and it is available on Amazon dot in, uh, and iQOO India e-store. Uh, this is a very exciting phone because it has four features which are absolutely new in this industry, in this price segment of twelve thousand rupees. It has the latest Snapdragon six Gen one processor, which is the most powerful, uh, processor in this segment. Uh, this phone is also I P sixty-four rated, so completely dust proof and also water splash proof. Third, this phone has six thousand milliamp hour battery with only seven point nine nine millimeters thickness. So it is also the slimmest phone in India with this big battery size, which can give you two days of usage. And lastly, This phone also has the brightest display in the segment, one thousand nits of peak brightness. It and you know, if you go in the sun or anywhere, you don't have any problem in seeing on your display. Uh, all these exciting features at a price of only rupees eleven thousand nine hundred ninety-nine from iQOO Z nine X.
ధాన్యం కొనుగోళ్లు చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా రాయికల్ మండలం రామాజీపేటలో రైతులు రోడ్డెక్కారు. రోజుల తరబడి ధాన్యం కొనుగోళ్లు చేయకపోవడంతో వర్షంతో తడిసి నష్టం వాటిల్లుతోందని, అధికారులు పట్టించుకోవడం లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట అకాల వర్షంతో నష్టపోయిందని రైతులు ధర్నాలు చేపట్టారు. ప్రభుత్వం రైతులను ఆదుకుంటామని చెప్పి ఇప్పటి వరకు చర్యలు చేపట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే కొనుగోళ్లు చేయాలని రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సమస్య పరిష్కరిస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
మూడు కిలోలు ఎందుకు కట్ చేస్తుండు? మిల్లర్ల దోపిడీ వెంటనే, మిల్లర్ల దోపిడీ వెంటనే, మిల్లర్ల దోపిడీ వెంటనే. రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్. అవునాయా మమ్మల్ని అడుగుతున్నా అడిగారు. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. మిల్లర్ల దోపిడీ వెంటనే.
బీఆర్ఎస్ కీలక నేత సిద్దిపేట ఎమ్మెల్యే harishrao పై పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. harishrao మతి లేని మాటలు మాట్లాడుతున్నారు. సోనియా గాంధీ కుటుంబంపై విమర్శలు చేయడం దారుణమన్నారు. సోనియా గాంధీ చొరవ లేకుంటే అసలు తెలంగాణ వచ్చేదే కాదని తెలిపారు. లోక్సభ తర్వాత ఇక రాష్ట్రంలో చూద్దామనుకున్న బీఆర్ఎస్ కనిపించదు అన్నారు.
పేద వర్గాల వాళ్ళు అభివృద్ధి చెందాలని, మైనార్టీలు అభివృద్ధి చెందాలని ఒక ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చినాం. ఈ విధంగా నిధులు తీసుకురావాలని, నిరుద్యోగ యువకులకు తద్వారా ఉద్యోగాలు ఇవ్వాలని సోనియా గాంధీ గారు నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ రాష్ట్రంలో రావాలని పదహారు వేల కోట్ల రూపాయల సర్ప్లస్ బడ్జెట్తో కూడినటువంటి కొత్త తెలంగాణ, వైబ్రెంట్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే నువ్వు ఈరోజు సోనియా గాంధీ గారిని ప్రశ్నించే స్థాయి లోపల ఉన్నావంటే చాలా బాధాకరం. అసలు మీరు చేసిన పనేంది? ఈరోజు ఆరేడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు పండించి జీతాలు కూడా సకాలంలో ఇయ్యలేక పదిహేను తారీఖు ఇరవై తారీఖు మీరు జీతాలు ఇస్తుంటే మా ముఖ్యమంత్రి revanthreddy గారు ఫస్ట్ రోజే జీతాలు ఇచ్చే ప్రక్రియను ప్రారంభిస్తే మీరు ఈ విధంగా తెలంగాణ ద్రోహులను తీసుకొచ్చి మంత్రివర్గంలో కూర్చోబెట్టుకున్నారు. ఇతర పార్టీల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలని మీ యొక్క మొట్టమొదటి ప్రభుత్వంలోనే ప్రమాణ స్వీకారం చేయించినటువంటి ఘన చరిత్ర మీది.
అలాంటి చిన్న సాయం చేసినా సరే తెలంగాణ వాళ్ళు ఒక పూట అన్నం తింటే కూడా యాద్ చేసుకుంటాం. పలానా వాళ్ళు ఇంటికి పోయినాము, ఆకలి ఏంది, టైంకి అన్నం పెట్టిరని యాద్ చేసుకుంటాం. అది మన తెలంగాణ సంస్కృతి.
నాగోల్ నుండి ఉప్పల్ వచ్చే రహదారి పూర్తిగా గుంతలమయం అయ్యి రహదారిపై వెళ్తుంటే ప్రమాదాలకు గురవుతున్నామని ఓ మహిళ ఆందోళన వ్యక్తం చేసింది. నాగోల్ రోడ్డుపై ఏర్పడిన గుంతల్లోని మురికి నీరులో కూర్చొని నిరసన వ్యక్తం చేసింది.
ప్రతిరోజు ఇక్కడి నుంచి వెళుతుంటే తన పిల్లలు గతంలో ప్రమాదాలకు గురయ్యారని తాను కూడా భరించలేకపోతున్నానని మహిళ తెలిపింది. ఉప్పల్ నుంచి నాగోలు వచ్చే లోపల ముప్పై గుంతలే లెక్క పెట్టానని, తాము కట్టిన ట్యాక్సులు ఏమవుతున్నాయని ghmc ని ప్రశ్నించింది. ఈ మహిళకు నాగోల్ కార్పొరేటర్ భర్త బీజేపీ నాయకులు చింతల సురేందర్, స్థానికులు కూడా మద్దతు తెలిపారు. దీంతో ghmc అధికారులతో మాట్లాడడంతో మహిళ అక్కడి నుంచి వెళ్లిపోయారు.
Tax payers we are. Road tax మీరు వెహికల్ కట్టినప్పుడు కడుతూనే ఉంటారు రోడ్ ట్యాక్స్. ఏ సార్, మనం నేను ఒక్క రూపాయి తీసుకోను ఎలక్షన్స్ అప్పుడు. రోడ్డు ఉన్న రోడ్డు బాగా చేయండి అంటే ఎందుకు బాగా చేయరు సార్? మిడిల్ క్లాస్ వాళ్ళకందరికీ ఇది చెప్తున్నా నేను, మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం చేసింది ఇది. సో రోడ్ అనేది మన ఇల్లులాగా, అది కూడా మనం చూసుకోవాలా. ఎవరికో పట్టింది తిట్టుకుంటూ పోతే తిట్టుకుంటూ పోతే అవ్వట్లేదు పనులు, వాళ్ళు చేయట్లేదు. రోడ్ బాగా చేయాలనుకుంటున్నాను నేను. ఇవే కాదు, hyderabad లో ఉన్న రోడ్లన్నీ గుంతలమయం. ఎన్ని హైటెక్ సిటీలు వచ్చినా రోడ్లు బాగాలేకపోతే నడవదు. సో రోడ్లు బాగా చేయాలి, రోడ్ ట్యాక్స్లకి మాకు న్యాయం చేయాలి. ఇది మన డబ్బే, ఇది మన ఇల్లే, మన ఆస్తే, మనది మనం అడగడంలో తప్పు లేదు.
ఇది ఆనందనగర్ నాగోల్ నుంచి తాజా టిఫిన్స్ వరకు ఈ రోడ్డు ఎన్నోసార్లు ప్రపోజల్లో పెట్టాము. ఈ ఆనందనగర్ జంక్షన్ మాత్రం శాంక్షన్ అయింది, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. ఇవాళ మేడం వాళ్ళ ఆవేదన మేము కూడా అర్థం చేయగలుగుతాము. కానీ ఎటు చూసినా ఎలక్షన్స్ ఉండడం వల్ల ఎలక్షన్స్ ఉండడం వల్లే ఇది చేయలేకపోయాము. అధికారులు కూడా దీన్ని స్పందించి మొన్న ఈ జంక్షన్ డెవలప్మెంట్కి కోటి ఇరవై ఆరు లక్షలు లాస్ట్ టూ మంత్స్ బ్యాకే శాంక్షన్ అయి ఉంది. ఎలక్షన్స్ అయిపోగానే జూన్ ఫోర్త్ నాడు రిజల్ట్ తర్వాతే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేస్తా. నేను ఖచ్చితంగా దీన్ని అప్పటి నుంచి పోరాటం చేస్తున్నాం దీని మీద. ఎందుకంటే చాలా హైవే బిజీ హైవే అయింది, చాలామంది సఫర్ అవుతున్నారు. ఇక్కడ అందరూ ఎడ్యుకేటెడ్స్ ఆఫీస్ పోనీకి ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ జామ్ ఉంది. తాజా టిఫిన్స్ దగ్గర నాగోల్ బండ్లగూడ చౌరస్తా ఈ మూడు కూడా ఫస్ట్ వీక్లోనే ఆల్రెడీ టెండర్స్ అయినాయి, వర్క్ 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 ఆర్డర్ కూడా తీసుకున్నారు. ఈ టెండర్ ప్రాసెస్లో ఉంది కనుక దయచేసి మీరు అర్థం చేసుకో, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎలక్షన్స్ కూడా వల్లనే ఆగింది.
hyderabad ఏడవ నిజాం యాభై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని కిన్కోటిలోని మస్జిద్ ఈ జూదీలో ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు నివాళులు అర్పించారు కుటుంబ సభ్యులు. hyderabad ను పాలించిన ఏడవ నిజాం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి నేటి తరానికి ఆదర్శంగా నిలిచారని తొమ్మిదవ నిజాం డాక్టర్ నవాజ్ రౌనక్ యార్ ఖాన్ పేర్కొన్నారు. సెక్యులర్ భావాలతో అందరినీ సమాంతరంగా చూడటం వల్ల యాభై ఎనిమిది సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ వారి మరణాన్ని స్మరించుకోవడం అభినందనీయమన్నారు. వారి వారసులుగా తాము నిజాం ఆశయాలను కొనసాగిస్తామని నిజాం మునిమనుమడు మిలాద్ అలీ ఖాన్, ముబారక్ ఉల్లా బరాకత్, సజ్జార్ అలీ ఖాన్ తెలిపారు. కొంతమంది మసీద్ వద్ద సెక్యూరిటీని పెట్టి నిజాం వారసులను రానివ్వకుండా అవమానపరుస్తుండటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇలాంటి చర్య పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని నిజాం ట్రస్ట్ సభ్యులను కోరారు. అనంతరం ఏడవ నిజాం సమాధికి పూలు, చెద్దర్ను సమర్పించి ఘనంగా నివాళులర్పించి ప్రార్థనలు చేశారు. నిజాం వర్ధంతి దినోత్సవాన్ని సెలవు దినంగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జులైర్ ఖాన్, గౌస్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
रिलीजियस प्लेस के ऊपर किसी को नहीं रोक सकते।
जी हाँ, और सरोजिनी नायडू तो बोल चुके हैं कि इनके वालिद
Revanth Reddy chief minister of जो सो Telangana, मैं ये रिक्वेस्ट करना चाहता हूँ कि निज़ाम की ये बरसी जो होती वो दिन हॉलीडे डिक्लेयर किया जाए। सुने, अब लास्ट टाइम भी मैं दो तीन साल पहले टीआरएस गवर्नमेंट को भी बोल चुका हूँ, मगर उन लोगों का कुछ भी वो नहीं करे इसके ऊपर। मैं revanthreddy साहब से ये बोलना चाह रहा हूँ कि निज़ाम की बरसी के वक्त hyderabad को हॉलीडे देना चाहिए। क्यों बताओ, he was a king.
जो uh, Milad Bhai has uh, narrated, because I was not here, but definitely it's come to my notice. I'll be taking action, and I believe the committee here is not, not at all very legal, you know, not on, not on very legal grounds, so that can be questioned. We'll be doing that, and because I'm, I'm from a majority section of the family, not majority, almost entire section of the family, there's no such thing as father to son, because uh, Mukarram Jah himself was not a son. So the descendants, you know, the kingship does not move on from father to son. Even the first Nizam had uh, nominated, you know, uh, Khamruddin was the first Nizam. He had nominated his daughter Khairunissa's uh, son, Khairunissa's son Muzaffar, who was a grandson through a daughter. And he had six living sons at that time, the founder, and he still decided to have the grandson as his successor. And the rest of it is history. I'll be bringing out all the history because it's now three hundred years of the foundation of the Asaf Jahi dynasty, which was formed in seventeen twenty-four after a war of Shakarkheda, with where the Nizam defeated a, general, uh, uh, a governor called Mubarak Khan out here. So whole history we'd like to bring out now as a you know century, centenary, third centenary year of the Asaf Jahi dynasties.
Hyderabadలో ACB అధికారులు దాడులు చేశారు. ఈ నేపథ్యంలోని ఇంటి పన్ను సవరణ గురించి లంచం డిమాండ్ చేసిన ఎల్బీ నగర్ బిల్ కలెక్టర్ విజయ భార్గవ్ కృష్ణను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఓ ఇంటి యజమాని తన ఇంటి పన్ను సవరించాలని ఎల్బీ నగర్ బిల్ కలెక్టర్ విజయ భార్గవ్ కృష్ణను కోరారు. దీంతో ఇంటి యజమాని ఇంటి పన్ను సవరణ గురించి పదివేల రూపాయలు డిమాండ్ చేశాడు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించగా బాధితుడి నుండి పదివేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. పూర్తి వివరాల కోసం దర్యాప్తు చేపట్టారు.
D S P A C B Rangareddy range ఆ, మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. నరసింహారెడ్డి గారు అని చెప్పేసి, ఆ, ఆయన వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్, ఆయన ఒక ఇల్లు కట్టుకున్నాడు ఒక హండ్రెడ్ అండ్ థర్టీ త్రీ square యార్డ్స్లో. ఇక్కడ కర్మాన్ ఘాట్ దగ్గర ఇల్లు కట్టుకున్నాడు. ఆ, అయితే ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత దానికి పర్మిషన్ ఏంటంటే హౌస్ నెంబర్ అలాట్మెంట్ ఒకటి కావాలి, అసెస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ ట్యాక్స్, ఈ రెండింటి కోసం అని చెప్పేసి ఈ యొక్క నరసింహారెడ్డి గారి హెల్ప్ ద్వారా ghmc ఆన్లైన్లో వెబ్సైట్లో అప్లై చేసుకున్నాడు. చేసుకుంటే అరవై ఏడు వేల రూపాయల ఆ, చిల్లర అసెస్మెంట్ ట్యాక్స్ అని చెప్పి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి కట్టమని చెప్పేసి వాళ్ళంటే ఆ డబ్బులు కూడా కట్టేశాడు. కట్టిన తర్వాత ఈ యొక్క allotment of house number plus assessment of property tax దాని గురించి అని చెప్పేసి ఆ, ఇంకా డిలే అవుతుంది కాలేదని చెప్పేసి ఇక్కడ ఆఫీస్కి వచ్చి కలిస్తే ఇక్కడ భార్గవ్ గారు అని చెప్పేసి ట్యాక్స్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు. ఆయన కలిస్తే పదివేల రూపాయలు ఇస్తేనే ఆ పని అవుతుంది, లేకపోతే మీది కాదు అని చెప్పేసి టెన్ థౌసండ్ రూపీస్ లంచం డబ్బులు డిమాండ్ చేశాడు. చేస్తే అంత డబ్బులు ఎందుకు కట్టడమో, ఆల్రెడీ అరవై ఏడు వేల రూపాయల చిల్లర ఏదైతే దీనికి ఉందో అది కట్టేస్తాం కదా, మరి ఇది లంచం కింద డబ్బులు ఇవ్వడానికి ఇష్టం లేదని. మోరోవర్ ఏంటంటే ఆ యొక్క నరసింహారెడ్డి గారు అనేది ఎవరున్నారో ఆయన ఇంతకుముందు ఏఎంసీగా పనిచేశాడు జిహెచ్ఎంసీలో అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్గా. ఆయన నాకు కూడా అట్లనే చేస్తున్నారు, అది తప్పు కదా అది ఇది అని చెప్పి అంటే, లేదు లేదు ఇది కంపల్సరీ పదివేలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి చెప్పడం వల్ల మమ్మల్ని అప్రోచ్ అయినారు. అప్రోచ్ అయ్యి మాకు ఒక కంప్లైంట్ ఇస్తే అది నమోదు చేసుకొని ఈరోజు ఆ పదివేల రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.